హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయేటట్టు గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీతక్క గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ పెంపు పైన వచ్చేసి మనకైతే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ డబ్బులు కూడా మనకైతే విడుదల కూడా చేసేస్తుంది. కాబట్టి మనకైతే ఆసరా పెన్షన్ ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అయితే మన ఖాతాలో అయితే మార్పులు అయితే చేసి ఈ రోజు నుంచి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ మార్పులు ఏంది, అలాగే ఎంతవరకు మనకైతే డబ్బులు అయితే నిజంగానే వస్తాయా రాదని చాలామంది పెన్షన్దారులు అడగడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకైతే పూర్తి స్థాయిలో ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకోవచ్చు. సో మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే పెన్షన్ డబ్బులు వృద్ధులకి కానీ, అలాగే ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు ఎప్పటి నుంచి మీ ఖాతాలో జమ చేస్తుంది, ఈ మంత్ అమౌంట్ ఎంతవరకు వస్తుంది పూర్తి స్థాయిలో మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్క పెన్షన్దారులకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకైతే వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా. ఇప్పుడైతే మనమైతే ఆసరా పెన్షన్ అయితే మార్పులు అయితే చేసింది కదా. సో సెప్టెంబర్ నెలలో వచ్చిన నెల నుంచి మనకైతే 4000 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద ఆసరా పెన్షన్దారుల ఖాతాలో జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ముందుగా చూసుకుంటే ఈరోజు 1వ తారీఖున వచ్చేసి మామూలుగా మనకైతే పెన్షన్ డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే మనకైతే ఈరోజు వచ్చేసి నార్మల్గా మనకైతే 2000 రూపాయలు, అలాగే 3000 రూపాయలు. కాకపోతే మనకి ఏదైతే అమౌంట్ హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా అమౌంట్ 5వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు. సో ముందుగా చూసుకుంటే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు కూడా విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో ఇంకొక 4 రోజుల్లో మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో మీ ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా చూసుకుంటే కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందాలనుకుంటున్నారో సో వాళ్ళకు కూడా మంచి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు అప్లై అయితే చేసుకోండి. మీకు 15 రోజుల్లో మీ అప్రూవల్ అయిన తర్వాత దాని తర్వాత నుంచి మీకు పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది మీ ఖాతాలో. అదేవిధంగా కొత్తగా ఎవరైతే పెన్షన్లు అప్లై చేసుకుని 1-2 నెలల డబ్బులు తీసుకుని ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా డబ్బులు 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వాళ్ళ ఖాతాలో కూడా జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, ఓకేనా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా వీడియో అయితే షేర్ అయితే చేయండి. So thank you.